BR9 TV Telugu news channel కి స్వాగతం. కాకినాడ కలెక్టరేట్ వద్ద అంగన్వాడీలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ గారికి అందజేశారు.
అంగన్వాడీకి రేషన్ కార్డులు రద్దు చేసిన వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీ కనీస వేతనం చేసేంత వరకు జిందాబాద్, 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 జిందాబాద్. ఇచ్చిన హామీ వెంటనే నెరవేర్చాలి. AP Anganwadi workers helpers union. Anganwadi సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అంగన్వాడీ సంక్షేమ పథకాలు అమలు చేసే
అలాగే ఆదాయం తక్కువ ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. అయితే గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అమలు చేయట్లేదని ఆందోళన చేస్తే, మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు అంగన్వాడీలందరినీ కూడా రోడ్డు మీద పడేస్తుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఎక్కడ అమలు చేయట్లేదు, రేషన్ కార్డులు ఇవ్వట్లేదు, అలాగే అమ్మఒడి కానీ లేదా వికలాంగులు కానీ ఇవ్వట్లేదు. కొన్ని అంగన్వాడీ వర్కర్కి హెల్పర్కి ఇవ్వట్లేదు అనుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇవ్వట్లేదు. వాళ్ళ పిల్లలు వేరు వేరు కుటుంబాలుగా ఏర్పడి ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళ మనవలకి, వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకునే పిల్లలకు కూడా ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడం చాలా దారుణం, చాలా దుర్మార్గంగా ఉంది. అందుకోసమనే ఈ రోజున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలంతా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఆందోళన చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కలుగజేసుకుని అంగన్వాడీలకి ఏదైతే సాధికారత సర్వేలో అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులను రాశారో దానివల్లే ఈ ప్రమాదం అంతా వచ్చింది. కాబట్టి సాధికారత సర్వేలో మార్పు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులు అంగన్వాడీలనే తీసేయచ్చు, లేదా ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సౌకర్యాలన్నీ కూడా అంగన్వాడీలు కల్పించండి, కనీస వేతనాలు అమలు చేయండి. ఆ రకంగా మీరు చేస్తే మేము మళ్ళీ సంక్షేమ పథకాలు అడగం. కాబట్టి కూటమి ప్రభుత్వం అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందా, లేదా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చే రాయితీలన్నీ కల్పిస్తుందా తేల్చుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఇక్కడితో ఆగదు, మెరుగైన సమస్య పరిష్కారం చేయకపోతే. కాబట్టి తక్షణం పరిష్కారం చేయండి, సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేయండి.
మరి 12,000 తక్కువ ఉంటే వాళ్ళందరూ కూడా వస్తాయన్నారు. అంగన్వాడీ వర్కర్కి 11,500, హెల్పర్కి 7,000. అయినా తల్లికి వందనం పథకం అంగన్వాడీ వర్కర్ల పిల్లలు కానీ హెల్పర్ల పిల్లలు కానీ రాలేదు. ఈ మధ్యకాలంలో అనేక మంది అంగన్వాడీ వర్కర్స్ గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూపిస్తుంది కాబట్టి మీకు రేషన్ కార్డులు రద్దు చేస్తాం, రేషన్ కార్డులు రద్దు చేశారు. రద్దు చేసిన రేషన్ కార్డులు కూడా మళ్ళీ వెనక్కి ఇవ్వాలి అంగన్వాడీ వర్కర్స్ కి. పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలి. అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ భర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళకి పెన్షన్ సౌకర్యం రాదు, మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే గనక మాకు కనీస వేతనం అమలు చేసి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏ సౌకర్యాలు ఆ సౌకర్యాలు మాకు కల్పించాలి. లేని పక్షంలో మాకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఇప్పటికైనా మా సమస్యలు స్పందించి అంగన్వాడీ వర్కర్ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. లేని పక్షంలో ఈ పోరాటం మరింత ఉధృతం చేస్తామని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.